ఇస్తాడు అని చెప్తాను మీరు.
బైబిల్
మరి కొంచెం మీ దగ్గర నేర్చుకున్నాం.
ప్రియులారా, ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు. అర్థం చేసుకోండి.
పన్నెండు
ఒకవేళ ఏదో నేను ఏదో చెప్తున్నాను అనుకోవద్దు. ఇది నా బాధ కాదు, నా జ్ఞానం కాదు, జ్ఞానం ఇజ్రాయేల్దే. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన నేను గ్రహించానంతే తప్ప ఇది నా జ్ఞానంతో చెప్తున్నాను అనుకోవచ్చు. ఇదిగో మిత్, ఇజ్రాయేల్ నుంచి వచ్చి మిత్. మిత్ అంటే మోసం. ఎవరు మోసం? నాలుగు వందల నాలుగు వందల మంది రబ్బీలు మోసం అని ఈ ఈ రబ్బీ చెప్తాడు. కాబట్టి వెతకాలి కదా, సమస్తం పరిశీలించి మీరేం దాన్ని
వెతకాలి.
చేపట్టాలి.
చేపట్టాలి. తర్వాత మగవండి ఇజ్రాయేల్ తెప్పించ, ఇవి నేను తెప్పించలేదు, ఆయన ఎవరో పంపించి ఆ తండ్రి నాకు పంపించాడు. ఎలా పంపించాడో నాకే తెలియదు. నేను వెతకలేదు, నేను వెతకలేదు, ఆయనే నన్ను వెతికినాడు.
Let us get biblical
సత్యం చెప్తాను, ఎందుకంటే నేను యథార్థవంతుడి. యథార్థవంతుని అయితే రాణిస్తాను, లేకపోతే రానిపోతాను. ఎప్పుడు ఎప్పుడు ఆరంభంలో చెప్పాను, నలభై సంవత్సరాల క్రితం చెప్పాను నేను.
కొత్త ఎడిషన్.
ఈ ఇది నెంబర్ ఎంతది? Volume one.
volume one.
ఇది వాల్యూమ్ చూసారా? Volume one. Volume two ఇది చూడండి, volume two, volume two,
Let us go biblical volume two.
volume two Bible మొత్తం అంతా. రబ్బీ టోవియా, ఈయన వేరే రబ్బీ. ఈయన సారాంశం ఏమిటంటే, ఆయన ఆయన తండ్రి ఒకడే, రక్షకుడు ఒకడే, సృష్టికర్త ఒకడే, ఆయనే పాపాలు క్షమించాడు, ఆయన నామములో ఆయన నామములు. ఇవన్నీ కూడా మీకు చెప్పాను. ఇది నా జ్ఞానం కాదు సుమా, వాళ్ళ దగ్గర వచ్చిన జ్ఞానమే. అయితే యెషయా యాభై తొమ్మిది యెషయా యాభై మూడు అధ్యాయం ఉంది. మన వాళ్ళు ఏం చెప్తారు? యేసుక్రీస్తు గురించి నో, యెషువా గురించి కాదని ఇజ్రాయేల్ పరిశుద్ధుల గురించి అని చెప్పారు. లేఖనాలు చూపించి అదే మీకు చెప్పాను. యెషయా తొమ్మిదో అధ్యాయం లేదు, తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వరకు ఇదిగో కుమారుడు జన్మించారు. ఇది ఇది యేసు గురించి కాదు, ఎవరి గురించి? ఇజ్రాయేల్ గురించి, హిజ్కియా గురించి. అవన్నీ చెప్తాను. నేను చెప్పేది నా బాధ సత్యం చెప్తున్నా. నాకు మహిమ రాకూడదు, ఆ ఘనత రాకూడదు, ఇజ్రాయేల్కి వెళ్ళాలి. తర్వాత ఇమ్మానుయేలు అంటే ఎవడు? యేసు ఇమ్మానుయేలు కాడు, యెషువా ఇమ్మానుయేలు కాడు. అవన్నీ చెప్పాను. తర్వాత మరి డెబ్బై వారాల గురించి, డెబ్బై వారాలకి ఇజ్రాయేల్కి, ఈ డెబ్బై వారాలకి యెషువాకి ఏ సంబంధం లేదు. అబ్బా మొత్తం పోయారే బాబు, ఎలా పోయారని చెప్పాను. నేను ఎప్పుడో చెప్పాను. అవన్నీ నా దగ్గర ఎప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి రికార్డు ఉంది. నాకు ఎలాగొచ్చిందంటే కాకినాడలో ఒక రెడ్డి గారని ఆయన తీసి అన్ని ఇచ్చారు పడ్డాము. యథార్థం చెప్తున్నా, నేను వెతకలేదు, ఆయనే నన్ను వెతికాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆయనే నా దగ్గరికి వచ్చాడు. స్వచ్ఛ మరొక ఆ పరమతండ్రి నా తీర్పరి. వినండి వినండి, నా అంతం కూడా ఎలా ఉంటుంది నాకు తెలియదు. చివరి చివరి దినాల్లో ఉన్నాను, ఎనభై ఐదు సంవత్సరాలు సమాధి దగ్గరలో ఉన్నాను. నా నోట అబద్ధం పడగలు, అబద్ధం ఆడలేను, మోసం చేయలేను. తర్వాత రెండు వాల్యూములు మరొకసారి చెప్తున్నాం. ఇలా జరుగుతుందని నేను గ్రంథకర్తగా కొన్ని గ్రంథాలు రాస్తానని, నేనున్నప్పుడు గ్రహించరు కానీ నా తదనంతరం అది గ్రహించే వారు వస్తారని నాకు రెండు వేల ఇరవై ఒకటిలో తెలియజేశారు. సత్యం చెప్తున్నా. ఈనాడు ఈనాడు నాకు ఇద్దరు కొడుకులు, ఒకడు ఒకడు కొడుకులాగా వచ్చాడు, ఏ కొడుకు లేడు నా దగ్గర. ముగ్గురు మనవలు, ఏ మనవడు లేడు. నలుగురు మనవరాలు ఎవరు లేరు. ఒంటరిగా ఉన్నాను, అనాథగా. ఒక విధంగా చెప్పిన అనాథ కాదు కాదు, తండ్రి నా దిక్కే ఉన్నాను. సమాధి చేరువలో ఉన్న నా నోట అబద్ధం అబద్ధం ఆడు మాటలు ఆయనకి అసహ్యము. ఎంత భక్తి, భక్తి అనేది భక్తి సాతాంది, భక్తి సాతాంది. రోమన్ క్యాథలిక్ వారు భక్తి పేరు మీద పెళ్ళిళ్ళు మానేస్తారు. పద్నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ అవుతారు. పరిశుద్ధ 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 మరి అంటారు. మరి ఎంతమంది? ఆరుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు. చూడండి, ఆ ఏడుగురు పిల్లల తల్లిని మరియం, పరిశుద్ధ మరియ అంటారు. యెషువా మెస్సా, యెషువా మెస్సా కాడు. యెషువా ఇజ్రాయెల్ గురించి వచ్చాడు, పన్నెండు గోత్రాల గురించి వచ్చాడు. ఆయన పని వచ్చిన పని పూర్తి చేసి యోహాను పదిహేడు నాలుగు చదవండి. ఆయన అప్పుడే పూర్తి చేశాడు. ఎందుకు వచ్చాడు? వాగ్దానం, యెరూషలేము నాశనం అయిపోతుంది, ఆలయం నాశనం అయిపోతుంది, పారిపోండి పారిపోండి చెప్పడానికి వచ్చాడు. రాసి ఉంది, కానీ వినరు, ఎవరు వినరు. అర్థం చేసుకోండి. వరుస పెట్టి చూస్తాను. ఈ తర్వాత నోవాయిడ్ అని రబ్బీ నోవాయిడ్ అని వచ్చింది. నోవాయిడ్లో నోవాయిడ్లో దీపాలు ఏవేవో ఏవేవో చెప్పి ఇవన్నీ. నోవాయిడ్ పేరు మీద వాళ్ళకే సంబంధం, సంపాదకాలకు సంబంధం లేదుగా. నోవాయిడ్ నోవాయిడ్ సూపర్ అంత మనుషులు సమాజం కట్టుకుందాం, ఏదేదో చేసుకుందాం ఉంటుంది. ఇదంతా ఈ మానవ మానవ మనసు స్వబుద్ధి, స్వజ్ఞానము, స్వజ్ఞానము, స్వనీతి, స్వయము, అహం పూర్తిని తప్ప ఆయన అర్థం కాడు. ఒకసారి నా గుండె మీద నేను చేసుకున్నాను పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో, విధేయత నేను ఆయన ప్రేమిస్తున్నానా? నేను ఒంటరిగానే దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా సమాధి అయిపోతాను. ఈ అది నాకు తెలుసు. నేను ఆయన ఉన్నంత వరకు ఆయన లేడు, నాది అని ఉన్నంత వరకు ఆయన లేదు. నా వారు ఎవరు ఉంటుంది అంత మాయ, కంటి కనబడేది అంత మాయ, నేను మాయ, నాది మాయ, నా వారి మాయ, అంత మాయ మాయ మాయ. మాయ ఏంది అది చూడాలా ఆ స్థితి. నేను మరొకసారి చెప్తున్నా ఆయనరా, దీనిని నమ్మకండి, ఎవరిని నమ్మకండి, నన్ను నమ్మకండి, మిమ్మల్ని నమ్ముకోవద్దు. నీ హృదయం మోసం చేస్తుంది. కళ్ళు మూసుకొని పోయి తండ్రి నాయన నన్ను తల్లి గర్భంలో రూపించబడా, పిండము పిండముగా పడిపోకుండా కాపాడివాడా, శిశువుగా రప్పించవాడా, శిశువుగా రప్పించవాడా, సజీవంగా ఉంచవాడా, ఏది సత్యమో, నీ సత్య మార్గం ఏది, నీ జీవ మార్గం ఏది, నిత్య మార్గం ఏది, నీ ఎందుకు రావాలి, ఆ పర్వతం ఎక్కడ ఉంది, ఎలా ఎక్కాలా, ఎవరితో ఎక్కాలా, ఎవరిని వెంబడి, అది అది కూడా ప్రార్థన చేసుకోండి. దాంతో చెప్తున్నాను. అలాగని చెప్పేసి నేను నీతివంతుని అని చెప్పలేదు. నేను క్రైస్తవంతో కొన్ని వందల మందికి బాప్తిసం ఇచ్చాను, యెషువా మెస్సీయా వేల మందికి ఇచ్చాను. ఇందులో ఏది వేల ఎవరు లేరు అందరూ. అయితే ఎప్పుడు ఎప్పుడు కూడా విశ్వాసం నుంచి విశ్వాసం నుంచి మహిమ మహిమ నుండి అధిక మహిమకి పెరగాల. పెరిగి ఎలా పెరగాల? ఆయనలా పెరగాల. నువ్వు ఆయన మూలంగా పుట్టినవి ఈ లోక సంబంధం అసలు ఇంకో మాట పడరా. నీవుగా ఉన్నంతసేపు పాపివే, నీవు మానవుడిగా ఉన్నంతసేపు పాపివే. నీవు తిరిగి జన్మించి ఆయన ద్వారా పుట్టాలా, ఆయన ద్వారా పుట్టాలా, ఆయన వాక్కు ద్వారా పుట్టాలా, ఆయన ఆత్మ ద్వారా పుట్టాలా, ఆయన మహిమ ద్వారా పుట్టాలా, ఆయన అగ్ని ద్వారా పుట్టాలా, ఆయన వెలుగు ద్వారా పుట్టాలా. నువ్వు తిరిగి జన్మించావు, అప్పుడు ఎవరివి, ఎలా ఆయనలాగా ఎదగాల. అది నేను గ్రహించలేదు తప్ప నాకు తెలియచేయబడలేదు. ఎవరి వాళ్ళు గ్రహించారు? ప్రవక్తల వాళ్ళు గ్రహించారు, ఇజ్రాయెల్ వాళ్ళు గ్రహించారు. కాబట్టి ఎవరిని నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు. నిన్ను నమ్ము, నీ హృదయం నేను మోసం చేస్తాను, నన్ను నమ్మద్దు. తండ్రి నన్ను తల్లి గర్భంలో రూపించబడా, నన్ను తల్లిగారు రూపించబడా, పిండముగా పడిపోకుండా కాపాడివాడా, శిశువుగా రప్పించబడా, తండ్రి నీ మార్గం ఏది, జీవ మార్గం ఏది, సత్య మార్గం ఏది, మహిమ మార్గం ఏది, నీ ఎంతకొచ్చే మార్గం ఏది అడుగు. వెతికి మరి దొరుకుతాడు. చదువు అయితే రిఫరెన్స్ చదివిస్తే చెప్తారు. రిఫరెన్స్ చదివిస్తే ఒక మెసేజ్ అవుతుంది, రెండోసారి విప్లవం చేస్తారు. చదువు ఒకటి చదువు అమ్మా, చదువు రిఫరెన్స్.
సామెతలు పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం.
సామెతలు ముందేం చేయాలి? సామెతలు పద్నాలుగు అధ్యాయం పన్నెండు వాక్యం.
పన్నెండా రెండమ్మా?
ఏం చేయాలి?
పన్నెండు సామెతలు
ఒకరికి ఎవరికి వాడికి మంచి రైట్, ఇదే రైట్, ఇదే రైట్, కానీ పద్నాలుగు
అదే సామెతలు పద్నాలుగు అధ్యాయము
పన్నెండో వచనం.
పన్నెండు వచ్చిన.
పద్నాలుగు పన్నెండు
సామెతలు పదహారు ఇరవై ఐదు.
పదహారు ఇరవై చదవమ్మా, పదహారు ఇరవై చదవద్దు, రాసుకోండి ముందు, తర్వాత చదవండి.
ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
అమ్మా వెతకాల, ముందు ఏం చేయాలి? క్రైస్తవ మార్గంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఇస్లాంలో ఎన్నో, ఇవన్నీ వెతికాను నేను. నేను వెతికి మిమ్మల్ని వెతకమంటున్నాను. రబ్బీలో ఎన్నో మార్గాలు వెతికాను, మిమ్మల్ని వెతకమంటున్నా. తాతయ్యగా, అన్నయ్యగా, సహోదరుడిగా మిమ్మల్ని బతిమాలి పెట్టుకొస్తున్నాను. వెతకండి, నమ్మొద్దు, ఎవరు నమ్మొద్దు. ముఖ్యంగా రబ్బీలు బోధ అసలు నమ్మొద్దు. ఆయన నమ్మండి, ఆయన వాక్యం నమ్మండి. ఆ వాక్యం మన హృదయంలోకి రావాలి, మన నోట్లోకి రావాలి, మన చేతిలో రావాలి.
కీర్తనలు పద్నాలుగు రెండు.
పద్నాలుగు రెండు చూడండి, అవి చదవండి, చదువుకోండి మీరు.
రెండవ దినవృత్తాంతము పదహారు పదహారు అధ్యాయము తొమ్మిదో వచనం, పదహారు తొమ్మిది.
అబ్బా, రెండవ దినవృత్తాంతం పదహారు, రెండవ దిన పదహారు రెండు, పదహారు తొమ్మిది, పెద్ద వెతకడం, ఇది వెతకడం గురించి,
ఏకైక జీవ మార్గము ఏది?
అది మార్గం గురించి మాట్లాడతాను ఇప్పుడు. ఏకే ఒకటే మార్గము, సత్య మార్గము, జీవ మార్గము, నిత్య మార్గము. ఆ ఆ మార్గము, ఆ పర్వతం ఎక్కే మార్గము, ఆయనతో ఉండే మార్గము, ఆయన సొంత ఒకే ఒక మార్గం. అదేది?
యోహాను పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం,
పద్నాలుగు ఆరులో అంటే నేనే మార్గం అని చెప్తాడు. ఓకే,
ఇర్మియా ఆరో అధ్యాయము పదహారో వచనం,
ఆరు పదాలు ఏముంది? మార్గాలు నేర్చి చూడాలి. ఎన్ని మార్గాలు ఉన్నాయి అవి చూడండి, అన్ని వెతకండి, నమ్మకండి. ప్రతి
మత్తయి పదమూడో అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలు.
మొత్తం పది పది పదమూడు అధ్యాయం ఏముంది? పది నుంచి పది శిష్యుడికి అప్పచెప్పాడు. శిష్యుడు అంటే అర్థమేంటి? ఇల్లు వద్దు, నాకొద్దు, ఈ లోకం వద్దు, భార్య బిడ్డలు తను తను కూడా ప్రేమించి పెడతారు. శిష్యుడే రావడు, ఆయన్నే అది అబ్బా నేను ఎన్నాళ్ళు ఉంటానయ్యా, నన్ను నేను ప్రేమించుకుంటే అది విగ్రహారాధనే. నా భార్య అన్నారు మధ్యలో వచ్చేది ఉడిదే ఉడిదే ఇదంతా ఉడిది ఇదంతా నటన అంత అంత నేను అనుభవం చెప్తున్నా. ఉడిది నటన, భార్య నటన. భార్య మొదట ఏమని మా ఆయన మా ఆయన అంటది, పిల్లలు పుట్టితే పిల్లలు పిల్లలు అంటది. ఇదంతా నట. నేను మాయ, నాది మాయ, నా వారు మాయ, మాయ మాయ మాయ. ఈ మాయ జయంతి జ్ఞాని కళ్ళు ఎక్కడ ఉన్నాయి?
తలలో నెత్తి మీద.
తలలో ఉన్నాయి. చదువు
యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం,
యోహాను పదహారు ఇరవై ఐదులో ఏముంటుంది? మర్మంగా బోధించాడు. యెషువా తిన్నగలేదు, మర్మం అది, మర్మం. చదవండి మర్మం.
యోహాను పదిహేనో అధ్యాయము ఒకటే వచనం ఐదో వచనం,
యోహాను పదిహేను అధ్యాయం ఏముంటుంది? నేను మంచి ద్రాక్షవల్లి, మంచి ద్రాక్షవల్లి, మంచి ద్రాక్షవల్లి. ఆయన ఎవరు మంచి ద్రాక్షవల్లి? ఇజ్రాయేలు పరిశుద్ధులు, ఇజ్రాయేలు నీతివంతులు. వాళ్ళు వాళ్ళు ఉపమాన రీతిగా చెప్తూ బాగా వినండి, ఉపమాన రీతిగా చెప్తున్నాడు, మర్మంగా చెప్తున్నాడు. యశోబాద్ మర్మం చెప్తున్నాడు. నాయనా నేను ఒకప్పుడు ఆ మూర్ఖత్వంలో ఉండేవాడిని, ఒకప్పుడు అజ్ఞానంలో ఉండేవాడిని. అవి ఆ తండ్రి నా కళ్ళు తెరిచాడు, మీ కళ్ళు తెరమని ప్రార్థన చేయించుకుంది. యోహాను పదిహేను ఒకటి పదిహేను ఒకటి చేతి మంచి
ఐదు పదిహేను ఒకటి మరియు ఐదో వచనం.
ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి ఎవరు?
కీర్తన ఎనభై అధ్యాయము ఎనిమిదో వచనం.
కీర్తన ఎనభై అధ్యాయం ఎనిమిదో ఒకటి కీర్తన ఎవరు? ఇజ్రాయేలు. అబ్బా అబ్బా ఐగుప్తు తెచ్చింది ఎవరు? ఇజ్రాయేల్. ఇజ్రాయేల్ గురించి ఆ ఇజ్రాయేల్ గురించి నేను అంటాను. నేనంటే ఎవరు? ఇజ్రాయేల్ పరిశుద్ధులు, చిన్న మంద నీతి.
ఇశ్రాయేలు పరిస్థితులు.
ఇంకా
కీర్తన ముప్పై ఏడో అధ్యాయము ఐదు నుంచి ఆరు వచనాలు. కీర్తన ముప్పై రెండు ఎనిమిది.
చదువమ్మా.
కీర్తన ముప్పై ఏడు ఐదు ఆరు వచనాలు.
ముప్పై ఏడు చదువుకోండి మీరు.
మార్గం ఎవరు? ఇజ్రాయేలు.
ఇజ్రాయెల్.
మార్గం ఎవరు? ఇజ్రాయేల్. అంత ఇజ్రాయేల్ అందరు కారు, ఇజ్రాయేల్ నీతివంతులు, ఆరు కారు పరిశుద్ధులు, అవన్నీ మీకు అన్నీ ఇస్తారు.
కీర్తన ముప్పై రెండు ఎనిమిది.
ముప్పై రెండు ఎనిమిది కీర్తన ముప్పై రెండు ఎనిమిది చదవండి.
సామెతలు పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
మరణమే లేదంటాడు. ఎందులోనూ జీవమార్గంలో మరణం లేదంటే శరీరం కాదు, ఆత్మకి.
యెషయా ఇరవై ఆరో అధ్యాయము ఏడో వచనం.
యెషయా ఇరవై ఆరు అధ్యాయం ఏడు వాక్యం, యెషయా ఇరవై ఆరు అధ్యాయం ఏడు వాక్యం,
యోబు ఇరవై మూడు పది నుంచి పదకొండు వచనాలు.
యోబు ఇరవై మూడు అధ్యాయం పది నుంచి పదకొండు చదవండి.
యెషయా యాభై తొమ్మిది ఎనిమిదో వచనం.
వంకర మార్గాలు యాభై తొమ్మిది ఎనిమిది ఉంది. వంకర మార్గం అంటే ఏంటి? ఏకమార్గ సత్య మార్గం ఒకటే, వంకర మార్గాలన్నీ అనేకం. ఇరుకు మార్గము, విశాల మార్గము, సత్య మార్గము, అసత్య మార్గము, మహిమ మార్గము, ధర్మము అధర్మము, న్యాయము అన్యాయము, వెలుగు చీకటి, క్రమం అక్రమం. చూడండి వచ్చారు పది
యెషయా ఇరవై ఆరు మూడు.
యెషయా ఇరవై ఆరు మూడు ఇరవై ఆరు మూడు చదవండి.
యెషయా నలభై ఐదు ఇరవై రెండు.
నలభై ఇరవై ఐదు అంటే అది ఎటువైపు చూడాలి? మీ పాస్టర్ వైపు, మీ రబ్బీ వైపు చూడద్దు. రబ్బీలు ఆడక ఆడక ఆడ అర్థం కాక వాళ్ళు మోసం మోసపోయారు. టైం రాలేదు రబ్బీలకు, టైం రాలేదా? రబ్బీలందరూ ఏక మనసు రావాలా, ఏకవృద్ధి రావాలా? ఏక ఇప్పుడు ఇజ్రాయేల్ చెప్తుంది, ఇప్పుడు ఇంకా రాలేదు టైం. ఆడదే ఆలే శిరస్సు ఆలే బలి. కానీ అందులో ఎవరు చేస్తాము? మూడు వంతులు రెండు వంతులు రాని అయిపోతారు, ఒకటే ఉంటారు.
యెషయా నలభై మూడు పది నుంచి పన్నెండు వచనాలు.
యెషయా నలభై మూడు అధ్యాయం పదమూడు చూడండి. ఆయన ఏర్పాటు చేయబడిన జనాంగం ఇజ్రాయేలే, ఇజ్రాయేలే రాజ్యం, శిరస్సు వాళ్ళే, రక్షణ వాళ్ళే, అంతా వాళ్ళే. ఆలస్యంగా పట్టుకోవాలా, వాళ్ళ వెలుగులోకి వెళ్ళాలా, వాళ్ళతోనే వెళ్ళాలా, వాళ్ళే వెంబడించాలా. అది అది చెప్పే ఉన్నారు. మరి ఇంకోసారి కూడా చెప్పారు.
యెషయా నలభై మూడు ఇరవై ఒకటి.
నలభై మూడు ఇరవై ఒకటి, నలభై మూడు ఇరవై నలభై మూడు ఇరవై ఒకటి ఇజ్రాయేల్ జనం ఏర్పాటు చేయబడి అందుకే పుట్టారు.
యెషయా ముప్పై ఇరవై ఒకటో వచనం.
యెషయా ముప్పై ఇరవై ఒకటి వాక్యం. అంటే అదేంటి?
యెషయా నలభై ఎనిమిది పదిహేడు.
యథార్థవంతుడు అయితే వాళ్ళకి వినబడుతుంది. ఏది? ఇదే మార్గం ఇందులో నడుగుడు అని ఎవరికి వినపడుతుంది?
ఆయనలో ఉన్నవాళ్ళు.
వాళ్ళు చెప్తే మనకు మనం గ్రహ మనం గ్రహించమని వినపడడం కాదు, గ్రహి ఓహో ఇవన్నీ తప్పు, ఇది ఒప్పు అని గ్రహి గ్రహింపిస్తారు మనకు. మన ఓకే. ఇరవై ఎస్ఐ ఇరవై ముప్పై ఇరవై ఒకటి కదమ్మా.
యెషయా నలభై ఎనిమిది పదిహేడు.
ఎస్ఐ నలభై ఎనిమిది పదిహేడు నలభై ఎనిమిది పది
సామెతలు నాలుగు అధ్యాయము పదకొండు పద్నాలుగు వచనాలు.
అమ్మా నాలుగు అధ్యాయం పదకొండు పద్నాలుగు అధ్యాయాలు పద్ పదకొండు వచనము సామెత పద్నా నాలుగు అధ్యాయము
సామెతలు ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనం.
సామెతలు ఆరు ఆరో అధ్యాయం ఎప్పుడు ధర్మ ఎప్పుడైతే ఆద్యం దీపం వేది దీపం ధర్మశాస్త్రం
ఆజ్ఞా దీపము అని ఆజ్ఞా దీపం. కీర్తన నూట నలభై ఏడు పంతొమ్మిది నుంచి ఇరవై.
ఆరికిచ్చాడు. ధర్మశాస్త్రం ఎవరికి ఇచ్చాడు? వాళ్ళది ఆరికిచ్చాడు. మనం ఎవరిని వెంబడించాలి? దాన్ని వెంబడించాలి.
ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
ద్వితీయోపదేశంలో ఆరో అధ్యాయం ఇరవై ఐదు వాక్యం
అదే ఆయన సమస్తమైన ఆజ్ఞలు నెరవేర్చారు, నీతి కలుగుతుందని.
సమ ఆద్య బాబా వాడు అంటాడు, ఆరు వందల పదమూడు ఉన్నాయి కదా, నువ్వు పాటిస్తున్నావు పిచ్చుడా. ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఆజ్ఞలు పది, విధులు కట్టడలు వేరు. ఈ ఆజ్ఞలన్నీ మంచం పెట్లు పెట్టాడు, విధులు కట్టలు ఎక్కడ పెట్టాడు? పక్కన పెట్టాడు, పక్కన పెట్టాడు.
మందసం పెట్టి పక్కనే
అవి తెలియక పాటిస్తున్నావా? ఆరు అదే చచ్చిపోతే వదిలి పెళ్లి చచ్చిపోతాడు, నువ్వు చేసుకుంటాడు. జోడు ఏదో అవన్నీ ఆజ్ఞలు వేరు, విధులు వేరు, కట్టడలు వేరు. అర్థమైందా? అది గ్రహించలేక అసలు నీ మరి చెప్పు, అది అంటారు. నువ్వు నిజంగా చెప్పు. ఒంటరిగా పోయి తండ్రి ఇన్ని మార్గాలు ఉన్నాయి, క్రైస్తవ్యంలో ఇన్ని మార్గాలు ఉన్నాయి, ఇస్లాంలో ఇన్ని మార్గాలు ఉన్నాయి, ఏది నిజమైన ఎప్పుడైనా అడిగావా? నమ్ముతాను. నమ్మ ఎవడా చెప్పాడు? ఎవరు కాదు నమ్మకం. నమ్మమని చెప్పలేదు, పరిశీలించాలి, వెతకాలి.
వెతకాలి,
తండ్రి చెప్పు అంతవరకు అని అడగాలి. ఎప్పుడు అడిగావా? ఒంటరిగా వచ్చావే, ఒంటరిగా సస్తావే, ఒంటరిగా లెగాలే, అది ఎప్పుడైనా గ్రహించావా? ఏదండి నీది? నీ భార్య నీదా? నీ కొడుకు నీదా? నీ తనువు నీదా? ఏది నీది? నీది ఏది నీది? కంటి కల్ప ఏది నీది కాదు. నీవు ఆయన వాడు వారికి గ్రహించాలి. ఆయన వాడు అయితే ఏం చేయాలి? ఆయన మనసు రావాలా, ఆయన హృదయం రావాలా, ఆయన ఆత్మ రావాలా, ఆయన జీవం రావాలా, అది అప్పుడు అవుతుంది. నిజం చెప్పు. ఎప్పుడు నీవుగా ఉన్నాను చెప్పు పాపివే, నేనుగా ఉన్నాను చెప్పు నేను పాపినే. నేను చనిపోయి నేను చనిపోవాలి, ఎవరు రావాలి?
ఆయన రావాలి.
ఒకసారి ఒకసారి ఆలోచించుకో. మరొకసారి చెప్తున్నా. వాడు అంటాడు నాకు స్వరూపం చెప్పలేదు అంటాడు. ఓరే అమ్మాయి, ఇక్కడ నీ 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 మార్గం వేరు, నా మార్గం వేరు. నీ నీవు వేరు. ఎక్కడ స్వరం? ఇద్దరు ఏకీపించకుండా నడొచ్చా? నీవు నేను ఏకీపించలేదు, ఎలా స్వరం చెప్పింది నేను? నీవు నేను ఏకీపించలేదే, నీవు నేను ఒక మార్గంలో నడలేదే, నీవు నా ఒక సత్యంలో లేవే, నీవు నా ఒక జీవంలో లేవే, ఒక వేరు ఎలా చెప్పండి స్వరం అని? అర్థమైందా? ఎందుకు చెప్పలేదు? అర్థమైంది నీకు? అర్థమైందా? చెప్పు.
సామెతలు పన్నెండు ఇరవై ఎనిమిది.
సామెతలు పన్నెండు. దయించి ఇవన్నీ ఎప్పుడైనా చెప్పాను, ఇవన్నీ చదువుకోండి. తర్వాత నెక్స్ట్ మెసేజ్ ఇస్తాను, ఇవే ఇదే ఇదే మెసేజ్ ఇస్తాను. మరొకసారి చెప్తున్నాను, బాగా తెప్పించుకోండి, నమ్మండి, నమ్మండి. అరే మనిషట వెయ్యి జన్మలెత్తాడట. ఎవడరా చెప్పాడు నీకు? ఏది చెప్పినా త్వరగా సరిపోవాలా, ప్రవక్తలు సరిపోవాలా, కీర్తనలు సరి, లేకపోతే నమ్మకండి, నమ్మొద్దు. అదే రబీలో రబ్బీ ఓ రబ్బీ రాత్రి చూపిస్తాను నేను. ఓ రబ్బీ రాత్రి సబ్ అన్యులాడు సంపాద పడితే చంపారట, చంపిడే. ఇంకో రబ్బీ రాత్రి కూతురు అయిపోయింది. ఎవడరా చెప్పాడు అని
కోతులు అయిపోతారా?
అదే రాలు. రబ్బీల బాధ నమ్మకండి, నా బాధ నమ్మకండి ఎవరు. కానీ బైబిల్ వాక్యము బయలుపరచబడిన దాంట్లో వెలుగుతుంది, తిరుగు లేని వారికి తిరుగు.
అయి
తెలుగు.
ఏమో నా గురించి కొంచెం చెప్తానండి. నేను ఎందుకైందో నాకు తెలీదు. నాకు ఇవాళ ఎవరూ లేరు ఆ పరమ తండ్రి తప్ప. పరమ తండ్రి నన్ను తల్లి గర్భంలో రూపించాడు. ఆయనే నన్ను అనేకమైన ప్రమాదం నుంచి కాపాడాడు. బొంబేలో కాపాడింది ఆయనే, ఢిల్లీలో కాపాడింది ఆయనే, అహ్మదాబాద్లో కాపాడింది ఆయనే, అస్సాం గువాహటిలో కాపాడింది ఆయనే. అర్థం చేసుకోండి. జైపూర్ వెళ్ళాను, అక్కడ కాపాడింది ఎవరు? కొచ్చిన్లో కాపాడింది ఎవరు? కోయంబత్తూరు ఎవరు? బెంగళూరులో ఏడు సంవత్సరాలు ఉన్నా. ఏంటి ఇదంతా? ఇవాళ నా కళ్ళు తెరబడ్డాయి, సత్యం చెప్తున్నాం. పరలోకమైన తండ్రి నా తెరపరి. తర్వాత నేను ఎవరికైనా అన్యాయం చేసినా, మోసం చేసినా, దగా చేసినా చేసినా అదే రండి, నేను సరి చేసుకుంటాను. వద్దు, నీతివంతుడిగా నిద్రించాలి, పరిపూర్ణుడిగా పరిశుద్ధుడిగా పాతిపెట్టబడాలి. ఆ తండ్రి నా ఇది నా హృదయంలో మంచి పరమ తండ్రి. ఇది ఇది కొద్ది మెసేజ్ ఇది రాసు డాక్టర్ ఎస్ఎం నా మర్చిపోయి ఎఫ్రాయిమ్ అని ఆయన పెట్టాడు పేరు నాకు తెలీదు. Doctor S M Naidu, Professor Ephraim Professor Ephraim Messages, P R O F dot Ephra E P H R A Y I M E P H R A Y M message M E S S A G message కొట్టండి వస్తుంది. నా ఫోన్ నెంబర్ చెప్తాను, nine two four seven eight double six eight double one. Shalom. అందరికీ షలోం కాదు, నా మనసు నీ మనసు ఆయనతో కలాలి, లేకపోతే చాలా పనిచేసి ఉంటుంది. షలోం షలోం.